ఈ డిస్టర్బెన్స్ ఏదైతే క్రియేట్ అవుతుందో దాన్ని అలర్ట్ చేయడానికి మన కర్మ ఏంటంటే మన ఆంధ్రాలో ఇరవై ఐదు మంది ఎంపీలు వాళ్ళ మనుషులే, మొత్తం రాజ్యసభ మెంబర్లు వాళ్ళ మనుషులే, ఏదొచ్చినా సరే వాళ్ళు మోడీ గారు ఏం చెప్తే దానికి ఓటేసేస్తారు. ఇందులోంచి బయటపడండి. కొన్ని ఇష్యూస్ మీద మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఆ వ్యతిరేకించాల్సిన ఇష్యూస్లో రాజీ పడకండి. మనకు వాళ్ళు ఏమీ ఇవ్వలేదు. రాజీ పడడానికి ఏమైనా ఇచ్చారంటే పోలవరం లేదు. పోలవరంకి వేళ వందో వెయ్యో పెట్టారు, ఎన్ని కోట్లు పెట్టారు? పోలవరం పోలవరం కాదు దానికి అమరావతి, దీనికి రైల్వే, దానికి ఏమైనా అంటే మీరే ఇవ్వలేదంటారు, వీళ్ళు మేము ఇచ్చామంటారు. వెయ్యి రూపాయలు పెట్టారు, వెయ్యి రూపాయలు. ఏ పోలవరం అసలు లేదు, నేషనల్ ప్రాజెక్టు ఖచ్చితంగా పెట్టాలి బడ్జెట్లో, అసలు లేనే లేదు. మనకి ఇస్తామని ఏమి ఇచ్చారు? స్పెషల్ కేటగిరీ స్టేటస్ అయితే ఎగిరైపోయింది. ఎందుకు మనం రాజీ పడాలి? ఈ పాతిక కాకపోతే ఇంకో చోట చూసుకుంటాడు ఆయన. మేము అట్లీస్ట్ ప్రజల కోసమైనా వ్యతిరేకిస్తున్నామని చెప్పండి. మా ప్రజలు ఒప్పుకోరా బాబు, నాకు నీకు ఎంత సన్నిహితం ఉన్నా మా జనం కోసం నేను ఒప్పుకోలేను నీకు దీనికి. లేకపోతే సిటిజన్స్ బిల్కి ఓటేస్తారు, రైతులకి ఓటేస్తారు, అన్నింటినీ సపోర్ట్ చేస్తున్నారు ఇద్దరును. ఇక్కడ వీళ్ళిద్దరూ కొట్టు చేస్తూ ఉంటారు, ఇన్ని బాకీలు అయిపోయి అన్ని బాకీలు అయిపోయి ఎంత అప్పు తెచ్చావు అని రోజు ఇదే స్టేట్మెంట్లు చూస్తాం. కానీ ఒక కోటి అరవై లక్షల కోట్ల రూపాయల అప్పు ఇవాళ కేంద్రం చేసింది. ఒక కోటి అరవై లక్షల కోట్లు అంటే వాళ్ళకి అధికారం అప్పగించిన నాటికి వాళ్ళకి ఒక కోటి ఒక లక్ష కాదు ఒక కోటి కోట్లు చెప్పలేకపోతున్నాం కూడా ఇంత ఉంటుందని. ఒక కోటి కోట్లు అప్పు చేశారు. ఏం చేశారా పోనీ చూపించండి ఆ కోటి కోట్లకి ఇదిగో అన్నీ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేసామనడానికి ఏం లేదు, అసలు ఏం చెప్పరు. అడిగితే నోరు మీదే అంటారు. కూర్చో అనగానే అందరు కూర్చోవలసిందే, కూర్చోపోతే పొద్దున్నే ఈడీ వచ్చేస్తుంది, దాక్కోలేక చావాలి. ఈ పరిస్థితుల్లో దీన్ని వ్యతిరేకించాలంటే ఎవరెవరైతే బీజేపీ సిద్ధాంతం, హిందుత్వ బీజేపీ సిద్ధాంతం, capitalist pattern of society B J P సిద్ధాంతాలు ఉన్నాయో వాటిని వ్యతిరేకించే వాళ్ళందరూ కలవాలి. ఎన్ని ఇవి కొత్త ఏముందండి, ఇలా జగన్ అన్నా చెల్లెళ్ళు ఇక్కడ తీశారు మమ్మల్ని, నాయుడు రామ్మూర్తి నాయుడు ఎవరు ఎక్కడ తీశారు, గజపతిరాజు ఆనంద్ గజపతిరాజు మా చిన్నప్పుడు ఇద్దరు ఎప్పుడు చెరో పార్టీలో ఉండేవారు, ఇద్దరు ఓన్ బ్రదర్స్. ఎవరు విడదీశారు? ఆ కేశినేని నాని బయటికి రాగానే టికెట్ ఇస్తున్నారు, ఎవరు విడదీశారు? ఏ కుటుంబంలో ఇద్దరు ఉండకూడదు చెరో పార్టీలో. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలో వీళ్ళ ఇష్టం, ఏదో రీసెర్చ్ మెటీరియల్ అంతా పెట్టేస్తుంటారు. లేని షర్మిల అన్న మనిషి కాంగ్రెస్లో చేరటం న్యాచురల్గా జరిగింది. అంటే ఆవిడకి అది న్యాచురల్ కోర్సు, కాంగ్రెస్లో చేరాలి. కేవలం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ స్ట్రెంగ్తన్ అవ్వాలి. ఆవిడ ఎంత స్ట్రెంగ్తన్ చేయగలదో నాకు తెలియదు. కాంగ్రెస్ ఈ దేశంలో స్ట్రెంగ్తన్ అవ్వాలి. రూలింగ్కి వచ్చినా రాకపోయినా అపోజిషన్ పార్టీగా బలపడాలి. బలపడితేనే ఎవడన్నా అడిగేవాడన్నా ఉంటాడు.
మీరు చెప్పాలి రోజు జనంలో తిరిగి. ఇలా డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి కూతురు, రాజశేఖర రెడ్డి గారి మేనరిజం మాట్లాడుతుంది, బయటకు వచ్చింది. ఏ తెలుగుదేశంలోనూ చేరితే అనుకోవచ్చు ఎంపీ అవ్వటం కోసం చేరింది, లేకపోతే ఎమ్మెల్యే మేమే పారేద్దాం కదా అది పెట్టచ్చు. కాంగ్రెస్లో చేరింది, వాళ్ళ పార్టీయే కదా కాంగ్రెస్. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంపీ అయింది కాంగ్రెస్. దీని మీద ఎక్కువ డిస్కషన్ అనవసరం. ఇష్టమైన ఆవిడికి మీ ద్వారా నా సలహా ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలోకి అసలు వెళ్ళకండి. ఎంతసేపు వాట్సాప్లోనే సాక్షిలో రాయిస్తున్నారు. ఎప్పుడు ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చాక వీళ్ళు తిట్టింది వీళ్ళ పేపర్లో రాస్తారు, వాళ్ళు తిట్టింది వాళ్ళ పేపర్లో రాస్తారు. కాంగ్రెస్కి పేపర్ లేదు, బ్యాట్ అది. మిగతా అన్ని పార్టీలకి పేపర్లు ఉన్నాయి, విశాలాంధ్ర ప్రజాశక్తి కూడా ఉన్నాయి, కాంగ్రెస్కి లేదు పేపర్. అంటే ఈ ఎలక్షన్లో వచ్చిన ఒక ఇదేంటంటే అర్బన్ ఏరియాలో చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా జగన్కి వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల తప్పులు చేయాలో అన్ని రకాల తప్పులు చేసుకుంటూ పోతున్నాడు. ఈ సీట్లు మార్చడం ఇది ఆఖరిలో చెప్తారు, మార్చేసేవారు అని. వాడు ఏడ్చే లోపు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, నామినేషన్లు వేసేస్తారు. ఇప్పుడు రెండు నెలల ముందే మొన్న ఒక ఎమ్మెల్యేకి ఆవిడ ఎమ్మెల్సీకి ఓటేయడానికి వెళ్తుంటే పిలిచి చెప్పేట, మా నీకు టికెట్ లేదని. ఆవిడ వెళ్ళి వ్యతిరేకంగా ఓటేసింది, ఎమ్మెల్సీ ఓటు ఓడిపోయారుగా. ఆ విజయవాడ అమ్మాయి నెగ్గింది, తెలుగుదేశం అమ్మాయి తెలుగుదేశం అమ్మాయి నెగ్గింది. శ్రీదేవ అదే ఎవరో అదే ఆ ఓటు ఎవరైనా ఓటేసి వచ్చాక చెప్తే అర్థం ఉంది. అలాగే ఇప్పుడు చాలా సీట్లు మీకు సీట్లు లేవని చెప్పేశారు. వీళ్ళందరూ రేపు ఏం చేస్తారు రాజ్యసభ ఎలక్షన్లో? రాజ్యసభ ఎలక్షన్లో ఇంకోటి ఎలక్షన్ సీక్రెట్ పోల్ కాదు, చూపించేయాలి. ఇక్కడ ఓటు వాళ్ళు ఎవరైతే పార్టీ ఏజెంట్ అక్కడ నిలబడి ఉంటాడో ఆ పార్టీ ఏజెంట్కి చూపించాలి, అంతవరకే ఉంది. పార్టీ ఏజెంట్కి చూపించి వేరే పార్టీకి వేసారనుకో ఏం చేయాలి అన్నది ఇక్కడ లేదు. ఇప్పుడు డెసిషన్ ఏం తీసుకుంటారో, మోడీ అన్నవాడు మన జగన్ అన్నవాడు ఒకటే పరిస్థితి. వాళ్ళ మనసులో ఏమొస్తే అది చేస్తారు. మోడీ కనీసం అమిత్ షాతో మాట్లాడతాడు, జగన్ ఎవరితో మాట్లాడతాడో ఎవరు చెప్పలేకపోతున్నారు.